కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ సీనియర్ నేత కూన శ్రీశైలం గౌడ్. ఈ కార్యక్రమంలో మాజీ ZP vice chairman Prabhakar Reddy, TPCC ప్రధాన కార్యదర్శి సొంటిరెడ్డి పున్నారెడ్డి, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు, మహిళా నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను చూస్తలేను, నేను నా పని మీద ఉన్నా. చేయబడుతుంది అనుకున్నా మళ్ళీ అయితే మరొకసారి మంత్రం చెప్పు, మరొకసారి
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయు.
అందరే నలుగురు నలుగురు సంగమేశ్వరం జరాసంగం
యో యో.
జరాసంగం.
మొగిలి పువ్వు కావాలి, పెడతలేదు. మొగిలి పువ్వు లేకుండా పూజ చేయదట. కేతకంటే మొగిలి పువ్వు. ఇట్లా రకరకాల ఆచారాలు ఉన్నాయి. ఆచారాలు కొన్ని మొదలు హారతి ఇచ్చి నైవేద్యం పెట్టే కొన్ని ఉంటాయి, కొన్ని ఆ తర్వాత ఇట్లా చాలా ఇంటర్నల్ నియమాలు ఉన్నాయి. అక్కడ మంత్రాలు కూడా ఒక బ్రహ్మదేవుని మంత్రాలు ఒక 4-5 ఉన్నాయి. ఎక్కడ ఏ మంత్రం చదవాలి అన్ని గుళ్ళలు అదే చదవరు.
సరే,
అది రాసి పెట్టకపోతే తర్వాతి తరమేం కావాలి.
అవును.
ఇది నేను చాలా మందిని ప్రశ్న వేస్తున్నాను.
కానీ ఇక మీరు మీ కృషి వల్లనే జరగాలి కదా.
నేను ఒక 1000 సార్లు నా అభిప్రాయాన్ని చెప్పొచ్చు. ఇవాళ 1001 అనుకోండి.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మేము వాళ్ళు వాళ్ళ గుళ్ళల్లో ఒక నిక్షేపమై ఉండాలి. అది
వీళ్ళు చేస్తున్నారు. నేను నా అభిప్రాయం అయితే ఎండోమెంట్ వాళ్ళే వీళ్ళే చేస్తారు, వీళ్ళైనా చేయించగలుగుతారు. బయటి అంత చేస్తారు. గవర్నమెంట్దే కొంచెం కష్టం.
గవర్నమెంట్దే కష్టం.
ఎందుకంటే నా అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే ప్రధానంగా ఇప్పుడు చేస్తున్న స్థానాచారులు వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర కల్పం తయారు కావాలి. దాన్ని అక్కడ కూర్చున్న పండితులు ప్రతిసారి చేసేటువంటి వాళ్ళని సర్టిఫై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని మంచి టైప్ కాలం వచ్చింది. 3 రకాలు 3 కాపీలు చేయాలి. ఒక కాపీ ఆ స్థానాచార్య దగ్గర, ఒకటి పూజల, ఒకటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ల లాగా. ప్రాబ్లం వచ్చిందంటే తీస్తే లేదు.
లైబ్రరీ టైప్ ఉండాలి.
లైబ్రరీగా ఎవరు చూడొద్దు, లాక్
లాక్ లాక్
లాక్ ఉండాలి.
ఎవరైనా చూస్తే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లాక్ ఉండాలి.
లాక్ సిస్టమ్
అది మొత్తం అది ఉంటుంది.
మన అంటే.
ఉంటే మన ఇష్టం వచ్చినట్టు ఇటు.